ఈరోజు మనము Kuwait లో ఉన్న తెలుగువారు గలం ఎటువైపు ఉంది అంటే ఏ పార్టీ గెలుస్తుంది, కూటమి అభ్యర్థులు గెలుస్తారా లేదా వైఎస్ఆర్సీపీ పార్టీ గెలుస్తుంది అనేది మనం ఈరోజు తెలుసుకుందాము. Kuwait లో అయితే నేను కొన్ని శాంపుల్స్ తీసుకున్నాను. అంటే సర్వే అందరూ చేస్తారు, ఇంటి దగ్గర చేస్తారు, ఇండియా లెవెల్లో కూడా చేస్తారు. మనం Kuwait లెవెల్లో కొంతమంది తెలుగు వాళ్ళను మనమైతే పలకరించడం జరిగింది. వాళ్ళ గలం ఎటువైపు ఉందంటే మనము ఈరోజైతే మీకు చెప్తాను. తెలుగువారు ఇక్కడ కొంతమందిని నేను కొన్ని శాంపుల్స్ అడిగిన తర్వాత నాకు స్పష్టంగా అర్థమైన విషయం ఏంటంటే మళ్ళీ వైఎస్ఆర్సీపీ అధికారంలోకి రాబోతుంది. దానికి వాళ్ళు చెప్పిన కొన్ని కారణాలు ఏంటంటే గ్రౌండ్ లెవెల్ నుంచి వర్క్ బాగుంది. అంటే అమ్మఒడి కావచ్చు, ఇకపోతే పెన్షన్లు కావచ్చు, సచివాలయం వ్యవస్థ కావచ్చు, ఇంకా వాలంటీర్ వ్యవస్థ కావచ్చు, ఇవన్నీ మళ్ళీ వైఎస్ఆర్సీపీని అధికారంలోకి తీసుకురాబోతున్నాయని వాళ్ళు చెప్పే కారణమైతే అది. ఎందుకు రాబోతుంది మళ్ళా అంటే వాళ్ళు చెప్పారన్నమాట ఈ కారణాలు. ఈ తొమ్మిది నవరత్నాలు పర్ఫెక్ట్గా అమలు చేశారు, ninety nine percent hundred percent. ఇదే మళ్ళీ వైఎస్ఆర్సీపీని అధికారంలోకి తీసుకురాబోతుందని ఇక్కడ నేను చేసిన సర్వేలో నాకైతే అర్థమైంది. దీన్ని బట్టి చూస్తే ప్రజల గలం ఇలాగే ఉంది. ఏమంటే మెయిన్ ఉండే వాస్తవం కూడా అదేను, గ్రౌండ్ లెవెల్ నుంచి వర్క్ బాగుంది. అంటే ముందు నుంచి కూడా వాలంటీర్ వ్యవస్థ, సచివాలయం వ్యవస్థ ఏదైనా తొందరగా పని అవుతుంది. ప్లస్ పేదవాళ్లకు మేలు జరిగింది ఈ ప్రభుత్వంలో, పేదవాళ్ళు బాగా బాగుపడ్డారనేది ఈ సర్వేలో అయితే మనకు తెలిసిన ఇవి. ఇది సర్వే మాత్రమే, నా అభిప్రాయం కాదు, ప్రజల అభిప్రాయం. Kuwait లో ఉన్న కొంతమంది తెలుగు వాళ్ళ ప్రజల అభిప్రాయం అయితే మళ్ళీ మళ్ళీ వైఎస్ఆర్సీపీ అధికారంలోకి రాబోతుందని మనకైతే స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే దీనికి గ్రౌండ్ వర్క్ బాగుంది. అంటే ఫస్ట్ ఏ పార్టీకైనా పునాది అనేది సంక్షేమ పథకాలే పునాది అనమాట. పేదవాళ్ళకు మేలు జరిగితే ఆటోమేటిక్గా ఓట్లు అనేది ఆటోమేటిక్గా మళ్ళా నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లో కూడా వేస్తారు. కాబట్టి ఇప్పుడే ఇది జరగబోతుంది అనేది వాళ్ళు చెప్తున్న స్ట్రాటజీ అనమాట. ఇక్కడ Kuwait లో ఉన్న ప్రజల, అదే మన తెలుగువారు ఉన్నారు కదా, వాళ్ళు చెప్పే స్ట్రాటజీ అయితే ఇది, కొంతమంది అభిప్రాయం అది గైస్. దీన్ని బట్టి మనకి ఏమర్థం అర్థమవుతుందంటే మళ్ళీ వైఎస్ఆర్సీపీ తిరుగులేని శక్తిగా మళ్ళీ అధికారంలోకి రాబోతుంది. మళ్ళీ రాష్ట్రం అంతా రెండు వేల ఇరవై నాలుగులో ఫ్యాన్ గాలి గట్టిగా వీస్తుందని దీన్ని బట్టి మనకైతే అర్థమవుతుంది. కొంతమంది చెప్పిన శాంపుల్స్ ప్రకారం నేను చెప్పబోతున్నాను. ఇది వాళ్ళు ఊరికే చెప్పరు కదా, వాళ్ళ అభిప్రాయం వాళ్ళు చెప్పారు. వాళ్ళు Kuwait లో ఉన్నారు, అయినా ఇంటి దగ్గర ఏం జరుగుతుందో వాళ్ళకన్నీ న్యూస్లో అన్నీ తెలుస్తాయి కదా, దాన్ని బట్టే వాళ్ళు చెప్పగలిగారు. అదే గైస్, మీరేమనుకుంటారు, ఈ అభిప్రాయం కరెక్టా కదా? మీ కామెంట్ సెక్షన్లో మీరు తెలియజేయగలరు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. Thanks for watching guys. Bye bye. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాము. జై హింద్.